మనం ఎవరైనా కొత్త మనుషుల్ని పరిచయం చేసుకున్నప్పుడు ఫస్ట్ అడిగేది ఏంటి? మీ పేరేంటి, మీ ఊరేంటి? సొంత ఊరికి అంత ఇంపార్టెన్స్ ఉందన్నమాట. మన నేటివ్ ప్లేస్ అంటే మనకి సొంత గూటి లాంటిది. సో అలాంటి గూటిని వదిలి, అంటే సొంత ఊరిని వదిలి రకరకాల అవసరాల వల్ల మనము ఊరు దాటి వెళ్ళిపోతూనే ఉన్నాం. కానీ ఫైనల్లీ మన సొంత ఊర్లో ఒక స్థలం కానీ ఒక ఇల్లు కానీ ఉంటే ఆ ఫీలే వేరు కదా. మన రిటైర్మెంట్ ప్లాన్ మన సొంత ఊర్లో గనక చేసుకుంటే ఆ ఫీల్ కూడా చాలా బాగుంటుంది. అలాంటి మన నేటివ్ ప్లేస్లో ల్యాండ్ కొనుక్కోవాలి అనుకునే వాళ్ళకి మన pithapuram ఎమ్మెల్యే గారి తాలూకా, అంటే pithapuram సర్కిల్లో ఉప్పాడ కొత్తపేట దగ్గరలో ఉన్న pithapuram హైవేకి, ఉప్పాడ నుంచి pithapuram వెళ్ళే హైవేలో శ్రీ పంపన రియల్ ఎస్టేట్ వాళ్ళైతే మంచి ల్యాండ్ అయితే వేశారన్నమాట. ఫోర్ ఏకర్స్ లో మంచి ప్లాట్స్ అయితే అవైలబుల్ గా ఉన్నాయి. ఏపీ నవేడేస్ చాలా డెవలప్ అయిపోయింది, మీ అందరికీ తెలిసిందే. రేట్లు రోజు రోజుకి పెరిగిపోతూనే ఉన్నాయి. ఇప్పుడే మీరు ల్యాండ్ కొనుక్కుంటే ఫ్యూచర్ లో బంగారంలా ఉంటుంది, ఆ ల్యాండ్ రేట్ పెరుగుతుంది. మీ ఫ్యూచర్ ప్లాన్ అంటే రిటైర్మెంట్ అయ్యాకైనా అవ్వచ్చు, లేదంటే మీరు ఇప్పుడే కట్టుకోవాలన్నా కూడా ఆ ఏరియా అయితే చాలా డెవలప్ అవుతుంది. సో తొందరగా త్వరపడండి. అక్కడ వించర్లో గనక శ్రీ పంపన రియల్ ఎస్టేట్లో మీరు గనక ప్లాట్ కొనుక్కోవాలంటే కింద డిస్క్రిప్షన్లో వాళ్ళ నెంబర్ ఉంటుంది, వాళ్ళకి కాంటాక్ట్ చేయండి. అంతేకాదు ఈ వించర్లో మనకి ఫార్టీ ఫీట్ రోడ్తో పాటు ప్రతి ప్లాట్కి మంచినీళ్ళ సదుపాయం కూడా ఉంది.
సిమెంట్ డ్రైనేజ్ లైన్ ఉంది. అంతేకాకుండా ప్రతి ప్లాట్ కి డ్రింకింగ్ వాటర్ ఫెసిలిటీ ఉంది. సో ఈ ఫెసిలిటీస్ ఉన్న ఈ వెంచర్ లో సెంటు భూమి వచ్చి ఆరు లక్షలు పలుకుతుంది. స్లైట్లీ నెగోషియబుల్ కూడా ఉంది. మరి ఇంకెందుకు ఆలస్యం, ఎవరికైనా కావాలంటే శ్రీ పంపన రియల్ ఎస్టేట్ వాళ్ళని కాంటాక్ట్ చేయండి.
చూశారు కదా, మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.